ఓం శ్రీపాదవల్లభాయ నమః. ఓం దేన జనార్దనాయ నమః. ఓం బాపనామాత్ర సంతుష్టాయ నమః. ఓం శ్రీ క్షేత్ర పీఠికాపుర నిత్య విహారాయ నమః. ఓం దత్తాత్రేయ నమః. ఓం దౌపాచిత దేవి లక్ష్మీ గణసంఖ్య బోధితాయ నమః. ఓం శ్రీధర్మశాస్త్రాయ నమః. ఓం స్మరణమాత్ర ప్రసన్నాయ నమః. ఓం కాలతీతాయ నమః. ఓం అనగాసు అత్రికుమారాయ నమః. ఓం సంహ్యాద్రి వ్యాసాయ నమః. ఓం గురి సౌరభాయ నమః. ఓం ఆశ్రిత భక్త జన రక్షకాయ నమః. ఓం సుమతి నందనాయ నమః. ఓం సర్వదేవత స్తుత స్వరూపాయ నమః. ఓం నిత్య విహార రూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం అర్ధనారీ శరీరాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం జగత్ప్రభువే నమః. ఓం శ్రీ వల్లభాయ నమః. ఓం శ్రీ షోడశకళా పరిపూర్ణాయ నమః. ఓం మహాయాగవతారాయ నమః. ఓం భోగమోక్షప్రదాయ నమః. ఓం సర్వంత్రయామియే నమః. ఓం సత్యజ్ఞానంత స్వరూపాయ నమః. ఓం యోగిని స్వరూపాయ నమః. ఓం అనాథరక్షకాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అవధూత చింతనాయ నమః. ఓం సర్వజ్ఞానాయ నమః. ఓం సర్వశక్తి స్వరూపాయ నమః. ఓం సర్వవ్యాపకాయ నమః. ఓం అర్థపరాయణాయ నమః. ఓం జ్యోతి స్వరూపాయ నమః. ఓం సిద్ధ సంకల్పాయ నమః. ఓం ఆరోగ్యప్రదాకాయ నమః. ఓం కర్మధ్వంసినే నమః. ఓం కాలాగ్నిశమాయ నమః. ఓం చిత్రనక్షత్రోద్వాయ నమః. ఓం ఔదుంబర వృక్షమాల నివాసాయ నమః. ఓం అగ్నివస్త్రాయ నమః. ఓం త్రిలోకరాధాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం క్షేత్ర కుమారపుర వాసాయ నమః. ఓం యహ పరలోక సుఖప్రదాయకాయ నమః. ఓం వ్యాస సహోదరాయ నమః. ఓం భరద్వాజ ఋషిగోత్ర సంభవాయ నమః. ఓం అపసక్త సూత్రాయ నమః. ఓం సర్వాంతర సంప్రదాయ నమః. ఓం ఆదిగురు స్వరూపాయ నమః. ఓం సంతృమాత్ర సంతుష్టాయ నమః. ఓం ఐశ్వర్యప్రదాకాయ నమః. ఓం రుద్రాభిషేక ప్రియాయ నమః. ఓం సౌతికక్షయ పుణ్యఫలప్రదాయ నమః. ఓం క్షణక్షణ లీలా విహారిణే నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం గోకర్ణక్షేత్రవాసాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం నృసింహ సరస్వతీయ నమః. ఓం సకలతీర్థ స్వరూపాయ నమః. ఓం శ్రీ వల్లభ ప్రాణరక్షక రక్షకాయ నమః. ఓం పద్మావతి సమేత వెంకటేశ్వరాయ నమః. ఓం శివశక్తి స్వరూపాయ నమః. ఓం వాణి విరణగర్భ స్వరూపాయ నమః. ఓం రుద్ర గణపతియే నమః. ఓం శ్రీపాద వల్లభ దిగంబరాయ నమః. ఓం ప్రసన్నాక్ష వరదమూర్తాయ నమః. ఓం శ్రీశరణాయ నమః. ఓం వాసవి పూర్వజ్ఞానాయ నమః. ఓం అనఘాలక్ష్మి సమేతాయ నమః. ఓం పద్మసిత వదనాయ నమః. ఓం దత్త ప్రథమావతారాయ నమః. ఓం ధర రామరాజ శర్మప్రియాయ సుజాతాయ నమః. ఓం విద్యాధరి రాధ సురేఖ పూర్వధ్యాయ నమః. ఓం శ్రీదశ మహావిద్య బోధితాయ నమః. ఓం శ్రీ మహాసంకల్ప స్వరూపాయ నమః. ఓం ఆది మధ్యంతరహితాయ నమః. ఓం వ్యాఘ్ర శర్మాంబాయ నమః. ఓం వ్యాఘ్రేశ్వర ఆత్మజ్ఞాన ప్రదకాయ నమః. ఓం శ్రీ రాజమాంబ గర్భపుణ్య ఫలసుదాతాయ నమః. ఓం అప్పల రాజ లక్ష్మీ నరసింహరాయ నమః. ఓం వేదపురుషాయ నమః. ఓం సిద్ధమంగళ స్తోత్రప్రియాయ నమః. ఓం మహాసిద్ధాయ నమః. ఓం శ్రీ రాఖీధరాయ నమః. ఓం ఆది భైరవ స్వరూపాయ నమః. ఓం కాలభైరవాయ నమః. ఓం మహాకాళస్వరూపాయ నమః. యోగి సంపన్నాయ నమః. ఓం దివ్యానంద ప్రదకాయ నమః. ఓం సర్వదేవత హృదయాస్తియే నమః. ఓం సర్వభూతహిత ప్రదాయ నమః. ఓం భక్త జనార్దనాయ నమః. ఓం ఏకరాత్ర దత్త దీక్ష ప్రదాయ నమః. ఓం దత్త దిగంబరాయ నమః. ఓం మహాసరస్వతి మహాలక్ష్మి మహాకాళీ స్వరూపాయ నమః. ఓం చతురంగావతారాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం క్రియయోగ దీక్ష ప్రదాయ నమః. ఓం యతీశ్వరాయ నమః. ఓం తేజోరూపాయ నమః. ఓం వ్యాఘ్రౌండాయ నమః. ఓం లక్ష్మీ సరస్వతి అవతారధర నమః. ఓం శ్రీ స్వామి సమర్థ అవతార ధరాయ నమః. ఓం ముగ్ధ మనోహరాయ నమః. ఓం సకలలోక సౌరభాయ నమః. ఓం శ్రీ దత్త జయ దత్త జయ దత్త. ఓం దత్త శ్రీ దత్త జయ దత్త. దత్తాష్టోత్తరం శతనామావళి సంపూర్ణం.